Hi friends, welcome to Sailaja All in one channel. Friends, ఈరోజు మనము మటన్ కర్రీని ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ మనం మిక్సీ జార్లోకి ఉల్లిపాయ ముక్కలు ఇంకా టమాటా ముక్కలు తీసుకోవాలి. వీటిని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకుందాము. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ అవైలబుల్గా ఉంటే ఏం లేదు, లేదంటే ఇప్పుడే దాంతో పాటే మిక్సీ పట్టేసి పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఇంకా జీడిపప్పులు కొన్ని తీసుకొని వీటిని కూడా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఆ తర్వాత మటన్ తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని దీనిలో కొంచెం పసుపు, ఇంకా టేస్ట్కి సరిపోను ఉప్పు, అంటే కేజీకి 2 స్పూన్లు ఉప్పు పట్టిద్దండి. మటన్కి కేజీకి 2 స్పూన్లు ఉప్పు, ఇంకా 2 స్పూన్ల కారం వేసుకోవాలి. కారం తక్కువ ఉన్న కారం అయితే కొంచెం ఎక్కువే పట్టుద్ది, రెండు స్పూన్లన్నర వేసుకోవచ్చు. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఇప్పుడు సగం, తాలింపులో సగం వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకొని ఆ తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఇందులో జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, ఇవి కూడా వేగాక ఇప్పుడు మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ని వేసుకొని దీన్ని ఫ్రై అవ్వనివ్వాలి పచ్చివాసన పోయేదాకా. ఆ తర్వాత ఇందులో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీనిని కూడా ఫ్రై చేసుకుందాము. మనకి కేజీకి 100 గ్రాములు అల్లం వెల్లుల్లి పేస్టు పట్టిద్దండి. దీన్ని చక్కగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందాము. అంటే పచ్చివాసన పోయే వరకు వేయించుకొని ఆ తర్వాత ఇప్పుడు మనం అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. ఇలా మటన్ వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసేసుకొని దీన్ని ఆయిల్లోనే కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వాలండి, మూత పెట్టేసుకొని. ఆ తర్వాత కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులో మనం తగినన్ని నీళ్లు పోసుకుందాము. అంటే మటన్ ఉడకడానికి సరిపోయే అన్ని నీళ్లు పోసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. మీకు ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ ఉంటాయండి. ఇంకా బ్యూటీ టిప్స్ అలాంటివి కూడా ఉంటాయి మా ఛానల్లో. ఆ తర్వాత తగినన్ని నీళ్ళు పోసుకున్నాక మటన్ను పూర్తిగా ఉడకనివ్వాలి. చూడండి, మొత్తం వాటర్ అన్నీ ఇంకిపోయాయి అన్నమాట. అంటే మనకి మటన్ ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో జీడిపప్పు పౌడరు వేసుకుందాము. జీడిపప్పు పౌడర్ వల్ల టేస్ట్ వస్తుంది, ఇంకా చిక్కదనం కూడా వస్తుందండి. జీడిపప్పు పౌడర్ వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికాక ఇప్పుడు ఇందులో గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇంకా ఒక 2 నిమిషాలు అలా ఉడకనివ్వాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ రెడీ.